హలో అండి, welcome back to my channel Jaithu's kitchen and vlogs. నేను ఈరోజు అయితే నా కిచెన్లో ఎగ్ మసాలా సేమియా అనేది చేశానండి. చాలామందికి ఎగ్ సేమియాలంటే ఇష్టము, అట్లానే నాకు కూడా ఇష్టం ఈ రెసిపీ అంటే. దీన్ని తయారు చేసే విధానం చూస్తాం. మా పిల్లలకి అయితే అస్సలే నచ్చదు, నా కోసమే తినాలి. ముందుగా ఫోర్ టేబుల్ స్పూన్ వచ్చేసి నేను ఆయిల్ వేసాను. అందులో వచ్చేసి ఒక ఆనియన్ వేసాను. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్గా అవ్వాలి. ఆ తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మీరు ఎక్కువగా తింటే వేసుకోవచ్చండి, నేను తక్కువ తింటాను కాబట్టి కొద్దిగానే వేసాను. ఆ తర్వాత వచ్చేసి టొమాటో వేసేసుకోవాలి. టొమాటో వేసినాక అందులో వచ్చేసి మసాలాలన్నీ వేసేయాలి. హాఫ్ టీ స్పూన్ వేసాను చూడండి నేను ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి coriander powder, half tea spoon వచ్చేసి red chilli powder, one by fourth spoon వచ్చేసి పసుపు అనేది వేసాను. గరం మసాలా తర్వాత వేస్తాను, ఎందుకంటే దీంట్లో కాలిపోతుంది అందుకని. ఇప్పుడు వచ్చేసి నేను ఒక కప్ అయితే తీసుకున్నాను సేమియాలు. అందుకు వచ్చేసి నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను వాటర్ అయితే. గరం మసాలా వేసాను చూడండి, ఇంట్లో ప్రిపేర్ చేసిందే నేను మసాలా, బిర్యానీ మసాలా లాగా. అది వేస్తే సేమ్ మ్యాగీ టేస్ట్ వస్తుందండి. ఇంట్లోనే ప్రిపేర్ చేశాను నేను మసాలా అయితే. చూడండి, ఇప్పుడు దమ్కి పెట్టేటప్పుడు కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే ఇవి ఎగ్స్ అనేది వేసేసేయాలండి. ఇంకా దమ్కి పెట్టేయాలా. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలే మర్చిపోకండి. Please guys, support me guys. చూడండి, ఇంకా ఉడకలేదు కదా, ఇంకా కొద్దిసేపు అయితే పెడతాము. అది వైట్ అయితే కుక్ అయిపోయింది, ఇదైతే కుక్ అవ్వలేదు, ఇంకా కొద్దిసేపు పెడితే సరిపోతుందండి. తర్వాత కలుస్తాం నెక్స్ట్ రెసిపీతో. మీకు ఈ రెసిపీ ఎలా నచ్చిందో, ఎవరెవరికి ఇష్టమో ఒక కమెంట్ చేయండి గైస్. ప్లీజ్ మీ గైస్ సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి, నేను బాగా తిన్నాను. Thank you.